మనీ అమ్మ కడుపు మాడు. ఓరి నాయనా, నాయనా. చిన్నయ్య, అటోడు పెట్టావు ఇటోడు పెట్టావు. ఏమండు నీ అమ్మ కడుపు మాడా, నువ్వెప్పుడొచ్చావు?
ఆహాహా.
దీనికి స్లో మోషన్ కూడా వచ్చండి. అన్ని కలర్లు
తల్లేంది పిల్లంది కనపట్ల, కళ్ళు నెత్తికెక్కాయా?
నీకెత్తే రెండు ఉన్నాయి, మరి పైన రెండు ఎట్టుకున్నాం. అది ఏడిది ఏడిది. ఓహో,
అది రాత్రి పూట పెట్టేది, ఇది పగల పూట పెట్టేది,
మరి మధ్యాహ్నం మధ్యాహ్నం ఖాళీ రెస్ట్
మధ్యలో పెట్టుకుంటా.
బ్రదర్ పెట్టుకుంటావు కదా.
తల్లేంది పిల్లంది కనపట్ల, కళ్ళు నెత్తికెక్కాయా? చిత్ర చెట్టుగారికి పైకి ఎక్కువ పై పైన పడుతున్నారు కానీ సోనా అక్కడ తీసుకురా, మా గ్యాస్ తక్కువ గోళీ ఎక్కువ.
ఇంకా చెప్పు.
ఎవరిని తిడుతున్నా ఇప్పుడు?
ఎవరిని?
ఏంది నీ దుంపదేగ అంటున్నావే మనసులో?
ఆ నిన్ను అనుకోలేదండి, ఎవరినో ఎక్క సూచి మీ హలో హాయ్ అతను నాన్న, అతను మావాడే మావాడే మా ఒంగోలుడే. ఏ ఇప్పుడు ఇబ్బంది ఏంటి సంగతి?
ఏం సంగతులేంది?
అంతా హ్యాపీ, గుడ్ గోయింగ్, బాగానే వెళ్తుంది.
How are you doing?
I'm doing very well.
How are you going?
I'm coming from home, I'm going back home. घर जाएंगे. అరవిల నిన్నారిపుడు కారణమడిలే అందాయిలే.
Actually, I'm asking some questions what you are uh, telling you later. That's why I'm asking right now.
Okay, goose one soul will not return taken back in this connection, but we like to inform you that.
कि चित्र कि चित्रों के ऊपर जमा हुआ तेल की दूर पर एक दुएल भेड़िया है।
Thanking you yours faithfully. हम किसी से कम नहीं है, आधों की बारह दोनों की चार हाथ। क्या होगा?
चाह नहीं मैं सुरवालों के गहनों में गुंता जाना, चाह नहीं प्रेमी वाला बिंदी प्यारी को
సింపుల్లీ అద్దంకి నౌకతోటి జై బాబు, please contact for four contracts and not comes.
లలచానా. ఇందుకు పనికొస్తావా మనిద్దరం?
లేదు
ఇందుకు పనికొస్తావా మనిద్దరం?
ఏమో, నేనైతే పనికిరాను, మీరు పనికి అన్నింటికి పనికొస్తారు.
సరేగా, ఎన్ని రోజులైంది
ఎన్ని రోజులు అయిందంటే ఈ
నువ్వు మా ఇంటికి వచ్చి? ఎన్ని రోజులైంది?
అలాగా జూలై వచ్చి ఇప్పుడు ఎన్ని రోజులు అయిందంటే చెప్తున్నానండి. అండి ఈరోజు ఆరో తారీఖు, సిక్స్ డేస్ లెటర్.
నువ్వు మా ఇంటికి వచ్చిన కొత్తలో నాకు ఒక మాట ఇచ్చావు, గుర్తుందా?
నేను వంద మాటలు ఇచ్చుంటాను, ఏం గుర్తుపెట్టుకుంటాను?
అవునులే బాబు, మనకి రావాల్సిన పద్ధతులు అయితే గుర్తుంటాయి కానీ ఇచ్చిన మాటలలో గుర్తుంటాయి. నేను గుర్తు చేస్తా.
చెయ్యండి చెయ్యండి.
అత్తమ్మ గారు అత్తమ్మ గారు నీకేం పర్వాలేదు,
ఇప్పుడు ఏమైంది? ఆ మాటకి ఏమైనా భంగం ఏర్పడిందా?
నీ కోరిక తీరుస్తానన్నారుగా బాబు.
వసినీయమ్మ కడుపు మాట, నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా? నీకు వయసు వాళ్ళకాడు తారతమ్యం లేదా?
అయ్యో మీరే అన్నారు బాబు.
నేను చూస్తే స్కూటీలాగా ఉంటాను, నువ్వు చూస్తే లైలాండ్ లారీలాగా ఉంటావు, టిప్పర్ లారీలా ఉంటావు. నేనేమైనా సరిపోతానా? అప్పు ఎక్కొద్దండి స్కూటరు, ఎక్కలేదు. వెనక నుంచి ఎవరైనా తొయ్యారు ప్రసాద్ లాగా వచ్చి.
సరే కానీ ఇందాక ఏమన్నా
ఇందా ఏమో గుర్తు లేదండి, గుర్తు చేయండి.
నేను గోడ వెనక నుంచి అంతా వింటానే ఉండాను,
నాకు తెలిసండి, గోడలు చెవులు ఉంటాయంటారు, ఆ మొన్న అదే బాపతండి.
నేను అంతా వింటానే ఉండా.
గోడలకు బొక్కలు ఉంటాయని చెప్తారు కదండి, ఇది అదే బాపతి.
మా పెద్దమ్మ ఎక్స్ప్రెసా, చిన్నమ్మాయి ప్యాసింజరా, నేను గూడ్సా?
ఎక్స్ప్రెస్ yes yeah yeah
Yes, he's told, he told yes, always yes.
not yes, this is the truth. ఇదే నిజం, this is not the life.
Yes, of course. If I am a goods, you are the బొగ్గేసే driver.
Latappa, నీకో నమస్కారం, నీ వంశానికో రక్షం. ఏదో పొరపాటున ఒక మాట్లాడినానో లేదో మొన్న వంద మాటలు మాట్లాడుతున్నావు. ఇక్కడ ఆయిల్ అయిపోయి మొత్తం అంతా తడిచిపోయాయి సామాన్లు.
ఏమిటి బాబు నీళ్లు పోసుకున్నావేమిటి?
నీళ్లు మోసుకోలేదు నేను. చింతలు లవ్ పేర్లు అనేకం చేసుకున్నాం, ముద్దులు పెట్టుకున్నాం, డాన్సులు వేసుకున్నాం. ఆ చిన్నముండి వచ్చి చెడదొబ్బింది.
ఏం పెట్టే నాకు?
మీకేమీ పెట్టలేదా?
ఏం పెట్టే?
లతప్ప, భలే తెగువ దాని వల్ల మాట్లాడుతున్నావు. ఏమీ పెట్టలేదా?
ఏం పెట్టలేదుగా పోస.
బాగా ఆలోచించుకునము.
ఆలోచించుకున్నట్టుకు నా వద్ద ఎన్ని పర్యాయములు యోచించుకున్నాను, నా వద్ద ఏమీనూ లేదు.
వసే తెగువలాడి వలె కనబడుతున్నావు. ఆ పద్యం నీకొచ్చా? హరిశ్చంద్రులో
ఏమన్నయ్యా,
నేను అంటా నీకొచ్చా?
నాకు సర్వము బ్రొచ్చు.
ఓహో, బొచ్చు అయితే మనకు రాదు. ఏది ఒకసారి అను అను చెప్తా.
ధనమో ధనమో పయ్యదల
బాగుంది బాగుంది, చదివింపులు వస్తాయి ఇప్పుడు. ఇంకా తర్వాత తర్వాత
సముద్య కాంతులి రెండలన్ మండలన్ వలయం పరిచలన్ మదీయ గల సీమలందో
నీకు ఆ స్టైళ్ళన్నీ బాగా అబ్బాయి, ఈ స్టైళ్ళన్నీ బాగా వచ్చాయి.
ఆ స్టైల్ పుట్టిందే మా కుటుంబంలో, మా వంశంలో. బాల సూర్య ప్రభాకలితంపై వెలుగొందుచున్నది.
ఏయ్!
చాలా తెలివివంతుడు, నా చేత పాడిచ్చాడు, కిరాయి ఆయన తీసుకుంటున్నాడు. ఇది కదా చెప్పి చేపించుకోవటం అంటే.
అసలు నువ్వు పాడాల్సింది ఎక్కడి నుంచి గురుగారు? ఎక్కడి నుంచి అండి? అక్కడి నుంచి పాడాలి. ఎక్కడి నుంచి? చిలకలూరుపేట గణపురం నుంచి తీసుకొచ్చింది. అది అవసరమండి మనకి?
మొదలుపెట్టు.
ఇంక మొదలు చివరిలు ఉండవండి, ఏదైనా పెడితే ఒకసారి పెట్టాలి సెంటర్లో.
ఆ చూపేంద్ర, ఆ చూపేంద్ర ధర్మాసుపత్రులు లంచం తీసుకుని మంచాలు వేసుకొని చూపుతాయి. నాలుగు నక్కలు వేక పట్ట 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 కోరుతున్న సంగతి తెలియదేమో.
నువ్వు పటాపటమని కొరికితే నేను ఊరుకుంటానా?
ఓ అమ్మో, నేను పక్కల కింద ఒక్కలు తిన్నానా
ఆ మాట ఎవడన్నాడు? నేనేం అనలేదులా తప్ప.
అంటావేమోనని ఊహించుకొని ముందుగానే క్యావి ఎట్టేసా కోర్టులో.
మీ దగ్గర మీ నోట్లో నోరు పెట్టలేమండి, ఆ చిన్న దాంట్లో నోరు పెట్టలేకపోయావు. మీది పెద్ద భాషాను. అసలు విషయం ఏంటో చెప్పండి. మేము ఏదో వచ్చాం సరసాలు ఆడుకుంటున్నాం, మీరు మధ్యలోకి ఎందుకు వచ్చారు?
గురువుగారు పడదీపులో పడేస్తా, పడదీపిలో పడేస్తా ఇప్పుడు.
ఏదో ఒకటి పాడండి.
నీ వీణను కదిలించాలంటే ఆ తీగలు ఇంకా ఉన్నాయా తెగిపోయాయా? కష్టం.
వామించలేనోడు మా ఇంటికి ఎందుకు వచ్చావు మహాత్మా?
మరి వచ్చినప్పుడు రండి బాబు గారు, రండి బాబు గారు, రండి బాబు గారు అన్నాం. వచ్చిన తర్వాత తెచ్చండి బాబు గారు, తెచ్చండి బాబు గారు, తెచ్చండి బాబు గారు అన్నాం. అన్నీ దొబ్బిన తర్వాత ఎందుకు వచ్చామని అడుగుతుందండి. Budweiser K boy, useless fellow, international fool అన్నీ అనాలనుకున్నాను, అనలేం. పెద్దముండా ఒక మాట అనగలమండి.
చెక్కు చెదరని ఆకాశం దాని లాంటి దాన్ని నేను. ఆకాశంలో రాలిపోయే నక్షత్రాల్లో ఎన్నో నెంబర్ నక్షత్రం రానిది?
నాది మంచి నక్షత్రమే.
చెక్కు చెదరని నేషనల్ హైవే నేను. నేషనల్ హైవే తార్ రోడ్డు పక్కన ఎన్నో నెంబర్ మైల్ రాయరని ఇన్ని నాకు అనవసరం. నన్ను ఇన్ని మాటలు అన్న తర్వాత నా ఇంట్లో నువ్వు క్షణం ఉండటానికి వీల్లేదు. వెళ్ళిపోరా బయట, వెళ్ళిపో.
Okay, I agree with you.
Yes,
ఈ క్షణాన్ని వెళ్ళిపోతాను.
వెళ్ళిపో.
శంకా చింతామణి, చింతామణి పంపించు, నా చింతలు పంపించు. నువ్వు అంత మాట అన్న తర్వాత బెల్లంకొండ కోట గారిని మధ్యలో పెడతా, ఆ ప్రియ శిష్యుడు మా బాబు గారిని పెడతా. నీ బాబా వెళ్ళిపోమంటే ప్రసాదు గట్టిగా వాయించు. నువ్వు బాగా ఎంకరేజ్ చేస్తావే, తమాషా చూస్తావరా. గురువురా దేవుడు ఏమీ అండు, ఓ చిరునవ్వు నవ్వుతాడు. ఎలా వెళ్ళిపోమంటావు?
వాళ్ళెందుకు వాళ్ళెందుకు మధ్యలో వాళ్ళెందుకు మధ్యలో నువ్వు అక్కడ వెళ్ళిపో, ఎట్టొచ్చే వాటినే వెళ్ళిపో, వెళ్ళిపో.
వెళ్ళిపోతా,
క్షణం ఉండటానికి వీల్లేదు.
నా లవర్ను పంపించు.
నేనెవరెవరు అనవసరం, ఎగస్ట్రాలు మాట్లాడబాక,
చింతలు. హలో, ఎక్స్ట్రాలే మాట్లాడతాం. అంతదాకా వచ్చేటట్టు నేను ఊరుకుంటానా?
ఊరుకోవద్దు. వెళ్ళిపో, నా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో.
పంపించాయి.
మొత్తం ఈ మొత్తం నాదే ఇల్లు.
ఏ చింతలు, కమాన్. ఎవరండి నా జోకులాగా ఉన్నాడు. ఉన్నాను, ఇంకా టికెట్లు అవలే ఉన్నాయి. ఉన్న కంగారేం పడక్కర్లేదు.
ఈ ఇంటికి బండ వేసిన అచ్చురసీదులు, ఈ ఇంటికి బండ పరిసిన దగ్గర నుంచి సున్నం
ఆ బండలు ఎవరేశారేముండా? నేను కాదు. ఒంగోలులో ఎలాంటి రాయండి? ఒంగోలులో మామూలు రాయిందా? I love you. Chimakurthi granite చేయించా, ఫస్ట్ స్టాక్ దింపా. ఏది మళ్ళీ కటింగ్ కాదు, ఒకే మొక్క.
ఈయన మా ఇంటికి వచ్చిన కొత్తల్లో అడుగు పెట్టారో లేదో బండ ఆవంతుని ఇరిగిపోయింది. బండకు నా డబ్బులు ఎందుకు కదని ఆయన పిలిచాడు. ఆయన ఒక బండ తెచ్చి ఇల్లంతా ఆయన అనుకుంటున్నాడు అమాయకుడు. అసలైన ఎంఆర్ఓ ఇచ్చిన పవర్ పట్ట నా దగ్గర ఉంది. అనవసరం సుబ్బారావు, నేను ఎన్నో పర్యాయములు చెప్పు.
Don't talk Subbarao garu. If not Subbarayudu, give me respect and take respect.
I am also sent with you. Give me respect and take respect with you.
బాబు బాబు
You are not told with in English. I can also speak in English. I Hindi that that Johnny Johnny Papa English Papa
ఉదయాన్నే ఎంత టిఫిన్ చేసి వచ్చాను తెలుసా? రెండు ఇడ్లీ, ఒక వడ, ఒక సింగిల్ పూరి, ఒక ఉప్మా పెసరట్టు, నాలుగు చపాతీలు. మొత్తం అంతా అరిగిపోయింది ప్రసాదు.
అమ్మా అమ్మా, ఈయన వదిలేటట్టు పోయేటట్టు లేడు కానీ నువ్వు రావే అసలు సంగతి తెలుసు.
అమ్మా అమ్మా
ఇందాక నువ్వు చేసిన సన్మానం సరిపోలేదు, ఇప్పుడు మిగిలిన సన్మానం చేసి
కాదే అమ్మ అన్నప్పుడు ఇలా ఇలా మోడలింగ్కి వెళ్తున్నావా? మామూలుగా రా, అంత ప్రతిదానికి ఊపిడే. ఇలాగ ఇలాగ ఒకసారి
సరిపోయిందా?
అమ్మా అమ్మా,
డిప్పల మొహం మా అమ్మాయి, నువ్వే తెలియవంతుడు అనుకున్నా.
భలే ఉంది ఇది. దాని నాకు లేదు ఉంది.
నీకు లేదా ప్రసాద్? చూడు తగ్గిపోయిందంట మూడు నెలలు.
అమ్మా నన్ను పట్టుకొని ఎన్నెన్ని మాటలు మాట్లాడాడమ్మా, ఇది చేసి నన్ను పట్టుకొని
అయ్యో, ఏం జరిగిందమ్మా? పట్టుకొని ఏమన్నాడే? అయ్యయ్యో, మా అమ్మకి ఏదో అన్యాయం జరిగిపోయింది. అమ్మా, ఏం జరిగిందో చెప్పవే.
నన్ను పట్టుకొని పోసే అన్నాడమ్మా.
అన్నాడా? ఏడవకమ్మా.
వస్తే మాట వచ్చిందల్లా తప్ప ఎందుకు ఇన్ని బొంకులు బొంగుతున్నావు? అయినా మహానటి చచ్చిపోయింది అన్నారు తప్పు. మహానటి బతికే ఉందండి.
ఏమండి, పెద్ద ఆవిడనే గౌరవం లేకుండా అసై వస్తే అని పిలుస్తారా?
ఏమి పెద్ద నువ్వు మధ్యలో ఉన్నావే బొసిడీకే, నువ్వెక్కడో లోపల ఉన్నావు, బయట ఇక్కడ మాట్లాడుకుంటే నీకు అలా మీ అమ్మ చెప్పిందంతా నమ్మేయడమేనా?
మమ్మ నన్ను డీల్ చేయడానికి పిలిచింది తెలుసా?
డీలా? ఏమిటి మా ఇద్దరికి డీల్ అంటే అక్కతో కదా నా డీలింగ్ అంతాను.
ఇద్దరికి డీల్ చేయడానికి. వద్దు బావా.
నన్ను ఎన్నెన్ని మాటలు అన్నాడు చూడమ్మా.
ఏమన్నాడమ్మా?
వచ్చాయి అన్నాడు. అడుగు,
అదిగో మళ్ళీ వస్తాయన్నారట.
నేను అనలేదే వస్తే నా నా నోటి నుంచి ఎప్పుడే నా మాట విన్నావా? నన్ను మరి ఒరే అంటే తప్పులేదా?
అమ్మా
నువ్వు కింద బిగించుకుంటా ఉండు.
అమ్మా, ఎందుకే పాపం బావగారిని పట్టుకొని ఏరా ఒరే రారా పోరా ఏం చేస్తావురా అన్నావట?
అమ్మా
వసే అవన్నీ ఎక్కడన్నావే? నువ్వంటున్నావే బోసిడీకముండా.
నేను అలాగని ఎందుకన్నానమ్మా, ఎన్ని రోజుల నుంచి దుప్పట్లు తెస్తాను దుప్పట్లు తెస్తాను మోసం చేసి తిరిగాడా.
మరి ఎలా? అవును,
అందుకని అల్లుడు సుబ్బారావు గారు దుప్పట్లు ఏవి
అలాగేనా?
లోనికి రా అని నా దగ్గర కొంచెం విడదీశా.
అంతేనా?
ఆయనకు అర్థం కాక నన్ను ఎన్ని మాటలు తిట్టాడమ్మా.
ఎక్క సూచి మీ తప్ప దుప్పట్లు ఏవి లోపలికి రా, వెల్డింగ్ ఊడిపోయినట్టుంది. ఎక్క సూచి మీ నా పాదాలకు మీ నమస్కారం, క్షమించండి, ఏమనుకోవద్దు. మీ మీకు అసలు విషయం చెప్పలేదు కదా.
మిమ్మల్ని రారా.
పదానికి పదానికి మధ్య గ్యాప్ పెడితే ఇక్కడ గ్యాప్ పెరుగుతుందయ్యా.
ఏమీ లేదు, మా నాన్న బాగులేదు.
ఏమైంది పాపం?
ఏం జరిగింది?
మొన్న గుడి వెనక్కి వెళ్ళానంట. అక్కడి నుంచి వచ్చాడు, మంచం మీద పడ్డాడు. చచ్చాడు చచ్చాడు అంటే బయటికి తీసుకొస్తున్నాం, బతికాడు బతికాడు అంటే లోపల తీసుకుపోతున్నాం. ఏ సంగతి తేల్చడం లేదు మా నాన్న. అందువల్లే నీకు దుప్పట్లు తేలేకపోయింది, లంగాలు తేలేకపోయింది.
ప్రామిస్.
నాలుగే
ప్రామిస్ అంటే కాల్గేట్ అంట. డాబర్
డాబరు నీకు ఇస్తానులే, నీకు అన్ని పేస్టులు వాడేస్తావే. మొన్న దుప్పట్లు తెచ్చాను.
నిన్నగాక మొన్న, నిన్న మొన్న అంటే చెన్నై వెళ్ళినప్పుడు వచ్చా.
ఎందుకు వచ్చారే?
చెన్నై పోయాం మేము,
ఏం ఆంధ్ర వాళ్ళు అయిపోయారేంటి? చెన్నై అవును లెక్కపోయి పక్కరావు. అవును చెన్నై దేనికి వెళ్ళారు?
గ్రామ్ ఫోన్ రికార్డ్ చేయడానికి వెళ్ళాం.
ఓయమ్మ ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి. గ్రామ్ ఫోన్ రికార్డులు అంటే పాటలు పాడడానికి. అవును, ఎక్కడ నీకు ఇంకా టైం ఉంది, కాటి సీన్ దగ్గరికి రాదు.
Give her a
అంటే అంటే కాదు, ఎవరెవరు ఎన్నెన్ని రికార్డులు ఇచ్చారో చెప్పులా తప్ప. ఈ వంట ఇచ్చింది వచ్చిన అమ్మ కడుపు మాడా, నీ ఎంట్రీ ఇప్పుడు కాదు, ఇది దేవదాస్ నాటకం కాదు.
చిన్నమ్మాయి ఒకటి ఇచ్చింది,
ఓ ప్లేట్ చిన్నది కదా, అదేనే
జాగ్రత్త, ముళ్ళు ఇరిగిపోద్ది.
ముళ్ళు ఉండనిచ్చారు.
పెద్ద అమ్మాయి రెండు ప్లేట్లు ఇచ్చింది.
అవును ప్లేట్ పెద్దది కదా, రెండు వైపులా ఇచ్చుంటారు. మరి మీరు తప్ప.
నేను ఇద్దామనుకున్నా, వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. చివరాఖరికి అట్లా వీడియో తెచ్చి స్విచ్ వచ్చారు. స్టార్ట్ కెమెరా అన్నారు, ఇక నేను ఎత్తా. అమ్మో పట్టదు దించు అన్నారు.
బొమ్మ తిరిగి బొమ్మ కనబడి ఉంటుంది. ఏంటది?
శృతి అయ్యా
అమ్మ బాబోయ్, మతి లేకుండా పాడినట్టున్నావు. లతప్ప ఓల్డ్ is gold అన్నారు. ఈసారి మీరు చెన్నై తమిళనాడు వెళ్తే చెప్పండి, మీకు ఆయాసం వచ్చిన రికార్డులు ఇప్పిస్తా. మన ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, రమణ గోగుల.
ఇప్పించండి. ఏమి లాభం జరిగిందని అయ్యా ఆకారం కోటి నిరాకారం. ఏదైనా డబ్బులు చేపితే ఇప్పుడు ఏదైనా ప్రదర్శన ఉంటుందిగా.
డబ్బులంటే నేనేం పట్టుకురావడం లేదు, ఇందాక కూడా చెప్పాను అమ్మాయికి. ఫోన్ పే కానీ గొలగొల పే కానీ ఉంటుంది, అందులో ఏమీ ఉంచరు కదే.
అమ్మా పర్లేదు, నేను కొంచెం అడ్జస్ట్ అయిపోతాను.
పర్వాలేదు అమ్మా, ఒక పాట పాడి వినిపించమ్మా, ఏడుస్తున్నాడు వెళ్ళిపోదాం.
చాలా పాటలు అయిపోయింది, మీకు దండం, మీ పాటలు కదా.
ఒక పల్లవి పాడి వినిపించమ్మా, వెళ్ళిపోదాం.
సరే పల్లవంట
ఇందాక అడిగిన పాట.
బావలు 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 సయ్యా
నై నై వేసాయి.
వెయ్యి వెయ్యి బావలు సయ్యా సై బావలు సయ్యా సై.
అయ్యా
ఆ, నేనే వీరై వంతులుగా మీరు వంతులుగా
పిల్ల మే ముందున్న పిల్ల.
వేరే గూటికి చేరరుగా మీరు చేరరుగా. దండ వేస్తారా సూర్యునిలో కులుకులతో దండ వేస్తారా. రాటు దేరిన మధులిపిగాను రాత్రిరంతా రాటు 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 రాత్రిరంతా బావురు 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 బావురు. రింబోల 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 రింబోల. చాలే, ఒకటి ఇచ్చావు.
సరే కానీ దుప్పట్లు ఎప్పుడు తెస్తా?
రేపు కానీ ఎల్లుండి కానీ, లేకపోతే ప్రసాద్ చేత పంపిస్తానండి.
రేపు తేలేదనుకో నీ పని భజనే, మామూలు భజన కాదు, రామ భజనే. జై శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, కళవ సుందరంగా మన కస్తూరి శోభిత నాన్న, కలప సుందరంగా మన కస్తూరి శోభిత నాన్న, అయకు సార్థక దయ్యకు సార్థక సకలికు అదిగిన గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులతో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా, పదుగురి నిందలతో పలుచని
అయ్యా నిలువని అడుగులతో నడవవుతారయ్యా.
నిలవని నిలువవు. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే, గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులతో దీపాలు వెలిగే
పండుగ.
గోవింద మాధవ, ఇకనైనా ఇలాంటి అభాగ్యులకు కనువిప్పు కలిగించు స్వామి.
రేల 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 రే రేల రేల రేల. ఏ చోట ఉన్నా ఏ నోట విన్నా నీ పలుకులేనా.
ఆ ఊరంత చేరి ఏమి అన్నా కళ్ళబొల్లి మాటలే నారాధిగా.
బుడి బుడి అడుగులతోనే ఇంటికి రావయ్యా, మా ఆతిథ్యము ఒకసారి స్వీకరించవా. పదుగురి నిందలతో పలుచని కాకయ్యా, నిలవని అడుగులతో నిలువవు ఎందుకయ్యా. సకలి కవి
అది సంగతి.
నువ్వు మగవాడవైతే ఈ గీత దాటారా?
నువ్వు ఆడదాని అయితే ఆ గీత నువ్వు రాయే.
మమ్మ రాదు, మమ్మ రాదు.
గీత గీసిన సీత నేను దాటను.
గీసిందాను నువ్వు. నీకు దమ్ముంటే, అందులో దుమ్ముంటే you come to yet.
నువ్వు మగవాడవైతే నీకు మూతి మీద మీసం మలుసుంటే
Everyday shaving నాకు మేసం మారదు. ఏంటంటే ఇప్పుడు రాను.
రావా? సిగ్గులేనోడా, నీతోటి మాకెందుకు? నువ్వు మగవాడు కానప్పుడు చూసుకుందాం. నువ్వు కూడా కొట్టు.
ఏంటి ఏంటి తెగ రెచ్చిపోతున్నా?
రెండు కొట్టు. గురువుగారు ఏమైనా కలిసి వచ్చిందండి ఇందులోను? ఇందాక చెప్పినట్టు ఇస్త్రీ చొక్కా జేబీ బొక్క ప్రసాద్ తైలం ఊడిపోతుంది కానీ ఏమి రావటం లేదండి. మరి నేను వెళ్ళి వస్తానండి. అందరికీ నమస్కారం. గౌరవనీయ పెద్దలు అద్దంకి నూకతోట జయబాబు గారి శ్రీమతి అమ్మ కీర్తిశేషులు నూకతోటి యేసు దయామణి గారి మూడవ వర్ధంతి సందర్భంగా మరి మీరందరూ చాలామంది పెద్దవాళ్ళు బయట ప్రాంతాల నుంచి వచ్చారు. ముఖ్యంగా నాటక రంగంలో ఎంతో అనుభవం సంపాదించినటువంటి వాళ్ళు కూడా వచ్చారు. కాబట్టి మీ ముందు ప్రదర్శించినటువంటి ఈ ప్రదర్శనలో ఏదైనా పొరపాట్లు జరిగి ఉండొచ్చు. మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి ప్రోత్సహిస్తారని కోరుకుంటూ ఇంతమంది కళాహృదయాల పట్ల నేను ఉండడం, అలాగే గోవాడ శ్రీకాంత్, అలాగే అమ్మాయి అశ్విని నా అశ్విని గారు, అలాగే శాంతి గారు వాళ్ళ కాంబినేషన్లో చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ వారు నాకు సహకరించినందుకు గురుగారు వన్ మ్యాన్ ఆర్మీ అని చెప్పొచ్చండి. మొత్తం నాటకానికి ఇద్దరు ముగ్గురు హార్మోనిస్టులు ఉంటారు, కానీ గురువుగారు ఉదయం నుంచి ఎక్కినప్పటి నుంచి ఇప్పుడు దాకా తొక్కుతూనే ఉన్నారు. ఇక్కడ కాటి సీన్ కూడా ఉంది. ప్రశంసల నటీమణి భానుమతి గారు రాబోతున్నారు. అలాగే మరి శాంతారావు గారు వారు కూడా కాటి సీన్లో రాబోతున్నారు. ఒక్కసారి వినాయకరావు గారికి, అబ్బాయి ప్రసాద్కి ఒక్కసారి క్లాప్స్ ఇద్దామండి.
ఎందుకంటే వాళ్ళ కష్టం మామూలు కష్టం కాదు. నన్ను ఆశీర్వదించినందుకు, దీవించినందుకు చాలా చాలా సంతోషం. పెద్దలు నన్ను ఈ ప్రాంతానికి, ముఖ్యంగా గుంటూరు ప్రాంతానికి, ఈ ప్రాంతానికి కూడా పరిచయం చేసినటువంటి గణపవరం వాస్తవ్యులు కళామతల్లి ముద్దుబిడ్డ మా బెల్లంకొండ కోటయ్య గారికి హృదయపూర్వక పాదాభివందనలు తెలియజేసుకుంటూ, వారితో పాటు వచ్చినట్టు బెల్లంకొండ కోటయ్య గారు ఎక్కడున్నా ఒక అడుగు రెండు అడుగుల దూరంలోనే మాబు గారు ఉంటారు. మాబు గారు మీకు నమస్కారం. వారికి అత్యంత ఆత్మీయులు మీరు, ప్రియ శిష్యులు. అలాగే శ్రీనివాస్ గారు కూడా వచ్చినందుకు. ఇంకా చాలా మంది పెద్దలు వచ్చారు. మా అద్దంకి శ్రీనివాస్ అద్దంకి శ్రీనివాస్ గారు హాస్య బ్రహ్మ అన్నయ్య గారు, అద్దంకి శ్రీనివాసరావు గారు తనయుడు అద్దంకి రాము మా అబ్బాయి, మరి వారి మిత్రులందరినీ కూడా ఈ బాబాయ్ మీద అభిమానంతో వచ్చినందుకు కూడా మా అబ్బాయి అద్దంకి రాముకి వారి మిత్ర బృందానికి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, హైదరాబాద్ నుంచి కూడా చాలా మంది పెద్దలు వచ్చారు. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కళామ తల్లికి హృదయపూర్వక నమస్కారాలు. జయబాబు గారికి మా చాలా చాలా ధన్యవాదాలండి. ఇంకా బ్రహ్మాండమైన రసవత్తర ఘట్టం కాటిసీమ ఉంది కాబట్టి మీరు అందరూ చూడండి, ఆనందించండి, అభిమానించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. నమస్సులు, సుమనస్సులు. శుభం భూయాత్. మీ అప్పారావు జబర్దస్త్.